ఎవరు చూస్తున్నారండి? దేవుడు చూస్తున్నాడు. లేయా గుండె కోతను ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. ప్రియ సోదరి సోదరు, ఈరోజు బాధ దేవుని మందిరానికి వచ్చావేమో. ఈ గాయం నేను తట్టుకోలేకపోతున్నానండి, ఈ వేదన నేను తట్టుకోలేకపోతున్నానండి, చచ్చిపోవాలనిపిస్తుంది. ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. నీ గుండె కోతను చూసిన, నీ గుండెను తయారు చేసిన ఆ దేవుడు, మనస్సున్న దేవుడు, నీ మనస్సు గురించి ఆలోచిస్తున్న దేవుని గురించి నాకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. లేయా ద్వేషించబడుట యెహోవా దేవుడు చూచాను. ఈరోజు నా బాధ ఎవరికి అర్థమవుతుందండి? నా దేవునికి ఏం అర్థమవుతుందండి? దేవుడు ఆడిన వింత నాటకంలో, విధి అనే వింత నాటకంలో బలిపశువు అయిపోయాను. నా బ్రతుకు బ్రతికితే ఏంది, చచ్చిపోతే ఏంటి? ప్రేమకు లోచుకునే జీవితం. బాధపడుతున్నావా? నిన్ను తయారు చేసిన దేవుడు ప్రేమాస్వరూపమైన దేవుడు, బేషరతుగా ప్రేమిస్తున్న దేవుడు, శాశ్వత ప్రేమతో ప్రేమిస్తున్న దేవుడు ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, నీ గుండె కోత, నీ గాయాన్ని నేను చూస్తాను. I have seen your pain.